పెత్తందారీ పాలనలో ఇమడలేక టీడీపీలోకి. సిరివెల్ల మండల కేంద్రంలో ఒక నియంతృత్వ పాలనలో ఇమడలేక తెలుగుదేశం పార్టీలో చేరినట్లు దాదిరెడ్డి మహేష్ పేర్కొన్నారు. మండల కేంద్రంలోని జనసేన పార్టీ కార్యాలయంలో స్టేట్ వారియర్ టీడీపీ నేత ఉల్లి వెంకట సుబ్బయ్య, జనసేన పార్టీ ఉమ్మడి జిల్లా లీగల్ సెల్ నేత దాదిరెడ్డి మధుసూదన్, బీజేపీ నేత రామకృష్ణ, సూపర్ 6 పథకాల ప్రచార ప్రతినిధి మద్దెల సుబ్బరాయుడు, ఇతర టీడీపీ, జనసేన, బీజేపీ నాయకుల సమక్షంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. సిరివెల్ల మేజర్ పంచాయతీలో దాదిరెడ్డి అమ్మలచ్చమ్మ 3000 ఓట్లు ఉండగా ఎంపీటీసీగా 2000 ఓట్ల మెజార్టీతో గెలుపొందామని, తమ తండ్రి వైసీపీ పార్టీలో ఆలయ చైర్మన్గా ఉన్నారని, అయితే ప్రజల మద్దతు వారి ఆశీస్సులు మాకు పుష్కలంగా ఉన్నప్పటికీ వైసీపీలో ఉన్నటువంటి నియంతృత్వ పోకడాల వల్ల చిన్న చిన్న పనులు సైతం చేసుకోలేని పరిస్థితి ఎదురైందని దాదిరెడ్డి మహేష్ పేర్కొన్నారు. 20 సంవత్సరాలుగా సీసీ రోడ్డుకు నోచుకొని రహదారిని పక్కన పెట్టి మరొక చోట రోడ్డు మీద రోడ్డు వేశారని, సలాదిపేట శ్మశాన వాటిక ఏర్పాటు గురించి ఎంత మొరపెట్టుకుంటున్నా స్పందించలేదని, వారికి స్వతంత్ర భారతావనిలో నేటికి 6 అడుగుల నేల కరువైందని దాదిరెడ్డి మహేష్ ఆవేదన వ్యక్తం చేశారు. వైసీపీ ప్రభుత్వంలో నవరత్నాల పథకాలు అర్హులైన వారికి అందుతున్నాయని అంటున్నారే గాని అర్హత ఉండి పెన్షన్లు లబ్ధి పొందని వారు తమ వద్దకు వచ్చారని, వారికి వెంటనే టీడీపీ, జనసేన, బీజేపీ తరపున 3000 రూపాయలు పెన్షన్ నగదును అందించి అఖిలమ్మ గెలిచిన వెంటనే ప్రభుత్వ పెన్షన్ అందిస్తామని హామీ ఇచ్చారు. తెలుగుపేటలో డ్రైనేజ్ సమస్య తీర్చమని వైసీపీ నాయకులకు, అధికారులకు ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా స్పందించలేదన్నారు. తమ వార్డు పరిధిలో వెంకటేశ్వర్లు అనే పేద కుటుంబానికి చెందిన వ్యక్తి విద్యుత్ ప్రమాదంలో మృతి చెందితే ఆ కుటుంబానికి కనీసం న్యాయం చేయలేకపోయారని అన్నారు. జనసేన నాయకుడు మధుసూదన్ గారు మాత్రం మానవత్వాన్ని చాటుకొని తక్షణ సహాయం చేయడం జరిగిందని దాదిరెడ్డి మహేష్ స్పష్టం చేశారు. సొంత పార్టీలో ఉండి నాయకులకు పనులు కానప్పుడు ప్రజలకేం చేస్తారని ప్రశ్నించారు. వేసవి తాపాన్ని దృష్టిలో పెట్టుకొని చలివేంద్రాన్ని ఏర్పాటు చేస్తే కొందరు అల్లరి మూకులు చలివేంద్రాన్ని ధ్వంసం చేయడం ఎంతవరకు సబబు అని, అది వారి విజ్ఞతకే వదిలేస్తున్నానని అన్నారు. ఆళ్లగడ్డ నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి అయినటువంటి భూమా అఖిలప్రియ గారు గెలుపు కోసం సాయశక్తులా కృషి చేస్తానని, తమ వార్డులో రికార్డు మెజార్టీ వచ్చేందుకు పార్టీ శ్రేణులు అందరినీ కలుపుకొని పోయి సైకిల్ గుర్తుకు ఓటు వర్షం కురిపిస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో దాదిరెడ్డి మణిసాయి, దాదిరెడ్డి మహీంద్ర, జనసేన నాయకుడు పసుల నరేంద్ర, సి మద్దిలేటి, గంతి తానేశ, ఇతర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రజల్లోకి సూపర్ 6 పథకాలను తీసుకెళ్ళి భార్గవరామ్ ఆధ్వర్యంలో దాదిరెడ్డి బ్రదర్స్ 50 కుటుంబాలతో వైసీపీ నుండి టీడీపీలోకి చేరడం జరిగింది. కారణం ఏమిటంటే గత 15-20 సంవత్సరాల నుంచి మా నాయన దేవాలయ చైర్మన్ వైసీపీలోనే ఉన్నాడు, గంగుల వర్గం నుంచే ఉన్నాడు. మా అమ్మ కూడా ఎంపీటీసీ తరఫున 2000 చిల్లర ఓట్ల మెజార్టీతో భారీగా గెలిచింది మా అమ్మ కూడా. కానీ ఇప్పుడు మేమందరము మా కుటుంబంలో చీలిక రావడం మేము కారణం ఏంటంటే, జగన్ ప్రవేశపెట్టిన నవరత్నాలు సరిగా ప్రజలకు అందడం లేదు. ఎంపీటీసీ పరంగా 3000 ఓట్లు ఉంటాయి. ఆ 3000 జనాభాకు నవరత్నాలు సరిగా అందకపోవడం ఒక కారణం ఒకటి. ఇంకొకటి ఏమిటంటే ఇక్కడ లోకల్ నాయకులు ఆధిపత్య ధోరణి వ్యవహరిస్తున్నారు. వితంతువులకు పింఛన్లు రావడం లేదు, వృద్ధులకు వృద్ధాప్య పింఛన్ రావడం లేదు. మేము పార్టీ వైసీపీలో పార్టీలో ఉన్నా కూడాను మా సొంత పనులు చేసుకోవాలని కూడా ప్రజలకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు మేము ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఏమంటే ఇక్కడ మామ అన్న కానీ వంకతోట అక్కడ మామ అనకూడదు, మావి ఇవ్వాల్సిందే ఏం ఇది విషయం అని చెప్పేసి అధికారులు సహా చెప్పడం జరిగింది. డబ్బులు పెట్టి పింఛన్ ఇద్దాము, మన అఖిలమ్మ టీడీపీ తరఫున ఎమ్మెల్యే గెలుస్తుంది కంపల్సరిగా, అంతవరకు మేము ఇస్తాము. తర్వాత అఖిలమ్మ దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళ ద్వారంగా కొంతమంది ఉండారు. ఇంకొక అమ్మ వచ్చేసి సుజాతమ్మ అని చెప్పేసి రెడ్డిస్ అనమాట. ఆమె కూడా వృద్ధాప్య పింఛనే సంవత్సరంన్నర అయింది రావడం లేదు. ఆమె కూడా ఆమె అనారోగ్య కారణాల వల్ల వాళ్ళ సొంత ఊరు నెల్లూరు అట్లా పోయేస్తుంటారంట. ఒక్కసారి లేకుండేసరికి వాలంటీర్లు దాన్ని డిస్క్వాలిఫై చేయడం జరిగింది. వీళ్ళేమో నవరత్నాలు వాలంటీర్లు ఇంటింటికి వెళ్ళి పింఛన్లు అందిస్తున్నారు. ఒక నెల లేట్ అయ్యేసరికి చంద్రబాబు అందిలేకపోయాడు, చంద్రబాబే మీకు పింఛన్ లేకుండా చేసినారు అని చెప్పేసి చంద్రబాబు మీద దుమ్మెత్తిపోతున్నారు. కానీ వాలంటీర్లు అందుబాటులో ఉండే కూడా 2 సంవత్సరాల నుంచి వితంతు పింఛన్ రావడం లేదు, వృద్ధాప్య పింఛన్ రావడం లేదు. దీనికి లోకల్ అధికారులు నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నారు అన్నమాట. ఏమనంటే వాలంటీర్ చేయాలి, మొత్తం వాలంటీర్ చేయాలి, వాలంటీర్ చేయాలి. అది.